శాఖ ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తోంది. హైదరాబాద్ శివారులోని నాలుగు ప్రాంతాల్లో మొత్తం చెకింగ్ పాయింట్స్ ఏర్పాటు చేసుకుని ప్రతి బస్సును కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ఏపీ వ్యాప్తంగా ఆర్టీఏ స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తోంది. ప్రస్తుతం వైజాగ్లో మా ప్రతినిధి ఖాజా సిద్ధంగా ఉన్నారు ఈ తనిఖీలకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అందించడానికి. ఖాజా,
కర్నూలులో ఘోర బస్సు దుర్ఘటన తర్వాత ప్రైవేట్ ట్రావెల్స్పై ప్రత్యేకంగా ఆర్టీఏ అధికారులు దృష్టి సారించారు. నిన్న ప్రత్యేకంగా TV nine పరిశీలనలో చాలా బస్సుల్లో కనీసం భద్రతా నియమాలు పాటించినట్టు గుర్తించారు. ఇదే అంశం అధికారుల దృష్టికి తీసుకురావడంతో ఈరోజు భారీ ఎత్తున వేరు వేరు బృందాలుగా అధికారులు రైడ్స్ చేస్తూ ఉన్నారు, తనిఖీలు చేస్తున్నారు. ప్రస్తుతం ఒక బస్సులో ప్రైవేట్ ట్రావెల్స్, ఇది విశాఖ నుంచి హైదరాబాద్ వెళ్తుంది ఈ బస్సు, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఇది. ఈ బస్సులో ప్రత్యేకంగా భద్రతా ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి ఈ నిబంధనలు పాటిస్తున్నారు దానిపై పూర్తి స్థాయిలో చెక్ చేస్తూ ఉన్నారు. ఇది చెప్పండి సార్, ఈరోజు మీరు ప్రత్యేక బృందాలుగా చేస్తూ ఉన్నారు, ఎన్ఏడి, గాజువాక, దీంతోపాటు ఇక్కడ సత్యం జంక్షన్లో ఏ ఏ అంశాల మీద దృష్టి సారించారు, ఎటువంటి లోపాలను గుర్తించారు ఇప్పటి వరకు?
అవునండి. ముఖ్యంగా ఆహ్, ఇప్పుడు మనకి వీ- వీళ్ళు బస్సు ఆప్ బస్సు ఓనరు రిజిస్ట్రేషన్ చేసుకుంది. ఈ బస్సుకు మనం చూసుకున్నట్లయితే ఫార్టీ టూ సీటింగ్ అని రిజిస్ట్రేషన్ చేసుకున్నారండి. బట్ ఇది అనాథరైజ్డ్గా పర్మిషన్ లేకుండా ఆల్టరేషన్ చేశారండి. ఈ సీ ఇది యాక్చువల్గా ఫార్టీ టూ సీటింగ్ ఉండాలి. బట్ వీళ్ళేమొచ్చి మనం ఇప్పుడు కౌంట్ చేసినట్లయితే పద్దెనిమిది సీటర్ ఉన్నది, ఇరవై స్లీపర్ ఉన్నదండి. అంటే అనాథరైజ్డ్గా పర్మిషన్ తీసుకోకుండా, భద్రతా ప్రమాణాలు పాటించకుండా, రేపొద్దున ఇప్పుడు నిన్న అనుకో మనకి అనుకోని నిన్న ప్రమాదం జరిగింది. ఈ సో అటువంటి సందర్భాల్లో ప్రయాణికులు ఎలా తప్పించుకునే పరిస్థితి లేకుండా వీళ్ళు వీళ్ళు ఆల్టరేషన్ చేయడం జరిగింది.
విండో విండో
సో the ఈ బస్సు మీద మేము కేసు రాసి మేము ఈ వెహికల్ సీజ్ చేస్తాం సార్. ఇది
అంటే పర్మిషన్ లేకుండా వీళ్ళు స్లీపర్గా కన్వర్ట్ చేశారు.
కన్వర్ట్ చేశారు. యాక్చువల్గా నలభై రెండు సీటింగ్ కెపాసిటీ, బట్ ఇక్కడ మనం కౌంట్ చేసినట్లయితే పద్దెనిమిది పద్దెనిమిది సీట్స్ ఉన్నాయి, స్లీపర్ ఇరవై ఉన్నాయి అన్నమాట.
ఓకే,
బట్ ఇది యాక్చువల్గా నలభై రెండు మాత్రం సీటింగ్ ఉండాలి.
ఓకే.
మరి ఇది పర్మిషన్ లేకుండా వీళ్ళు చేశారు. మరి
అయినప్పటికీ అంటే ఏపీలో స్లీపర్ బస్సులకి అనుమతి లేదు కదా, అంటే ఏపీ రిజిస్ట్రేషన్ సంబంధించి.
ఏపీ రిజిస్ట్రేషన్ సంబంధించి ఉన్నాయి సార్. అంటే మనం అది at the time of registration అప్పుడు మనం పర్మిషన్ తీసుకున్న వాళ్ళకి ఇచ్చారండి. అది మనకి maximum thirty six thirty two మాత్రం వస్తాయండి. అది
ఓకే ఓకే. ఇంకా మిగతా ఇప్పటి వరకు మీ పరిశీలనలో ఏటేటి లోపాలు అంటే ఈ బస్సు అక్కడ మిగతా బస్సుల్లో కూడా
ఫైర్ ఎక్స్టింగ్విషర్ అండి, దీనికి వ్యాలిడిటీ అయిపోయింది, ఎక్స్పైర్ అయిపోయింది. ఇది
ఈ ఫైర్ ఎక్స్టింగ్విష్ ఉందో ఇది ఎక్స్పైర్ అయిపోయిందని చెప్తున్నారు.
ఇది యాక్చువల్గా ఉందండి, ఫుల్ సిలిండర్ ఫుల్ సిలిండర్ లేదు లేదు లేదు
అది వ్యాలిడ్ అయిపోయింది సార్.
అది అది మీకు ఆపరేట్ చేయడం వచ్చా? మీకు చేయండి ఒకసారి.
ఇది వచ్చండి. పిన్ తీసి అంటే ప్రజెంట్ ఆపరేటింగ్ అవ్వదండి ఇప్పుడు, అవ్వదు ఇక్కడ అవ్వదండి, ఇక్కడ అలా చేయకూడదు.
ఇక్కడ
ఓకే ఓకే.
బయట ఏదైనా సడన్గా ఇప్పుడు ఫైర్ అయింది అనుకున్న ఎగ్జిటింగ్ ఈ పిన్ తీసి డైరెక్ట్గా ఈ బటన్ ఏదైనా చూసారా, ఇది ప్రెస్ చేస్తే డైరెక్ట్గా ఫైర్ ఫోమ్ వస్తుందండి. దానివల్ల మనం ఫ్రీ అవుతాం.
అంటే ఫుల్ ఉన్నా సరే అది ఎక్స్పైర్ అయిపోయిందని చెప్తున్నారు.
అదే సార్, దాని గురించే ఇప్పుడు మేము చెక్ చేసాం కాబట్టి కొత్తది ఆల్రెడీ తెప్పించాం సార్. మీకు జస్ట్ ఒక టూ మినిట్స్లో వస్తుంది సార్.
అంటే అధికారులు వస్తేనే కానీ మీరు కొత్త తెప్పించరా ఎక్స్పైర్ అయ్యా?
కాదు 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 సార్, ఆల్రెడీ ఆల్రెడీ మేము తెప్పించే ఉంచాం. రెండు సిలిండర్లు ఉంటాయి మా దగ్గర, మా ఆఫీస్లో ఉన్నాయి సార్.
తెప్పించేస్తే అధికారులు వచ్చాక కానీ అది తీయలేదు కదా బయటికి.
మేము ఆఫీస్ దగ్గరకు వచ్చి తీసుకుంటాం సార్.
ఆఫీస్లో పెట్టుకోవడానికి కాదు కదండి, ఆ బస్సులో పెట్టడానికి కదా ఇవి.
ఆఫీస్లో ఉన్నాయి, తెచ్చుకుంటున్నాము. ఈలోపు మీరు వచ్చారు సార్ ఇక్కడికి.
అంటే మేము రావడం కాదండి, అది నిన్న మొన్న ఇన్సిడెంట్ జరిగింది జరిగింది ఇప్పటి వరకు మీరు మార్చుకోలేదు.
సార్
అధికారులు వచ్చిన తర్వాత తెస్తున్నామని చెప్తున్నారు మీరు.
సార్ మేము యాక్చువల్గా పార్కింగ్లో ఉన్నాము, మేము జస్ట్ వచ్చింది ఇప్పుడే. ఆల్రెడీ మా ఆఫీస్లోనే దీనికి సంబంధించి ఎగ్జిస్టింగ్ సిలిండర్ అవి తీసుకొచ్చి పెట్టారు. వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, ఇస్తున్నారు.
అంటే సిట్టింగ్ కెపాసిటీ ఉన్నదాన్ని స్లీపింగ్గా మార్చారు, అది నిబంధనల విరుద్ధం అంటున్నారు.
అదేం కాదు సార్, ఆల్రెడీ చట్ట ప్రకారంగానే రూల్స్ ప్రకారంగానే ఉన్నాయండి సార్.
అంటే అధికారుల చట్టాలు తెలియదా వాళ్ళు చెప్తున్నారు మరి?
వాళ్ళకి తెలుసు సార్, వాళ్ళకి తెలియకంటే ఉండవు కదా అన్నీ, అన్నీ వాళ్ళకి తెలుసు.
మరి వాళ్ళే చెప్తున్నారు కదా నిబంధనల విరుద్ధం అని.
అది మనకు తెలియదు సార్, అది ఒకసారి మనం చెక్ చేయించమంటాం.
ఓకే, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది బస్సు ఇది?
ఓకే, Visakhapatnam to Hyderabad sir.
Okay, కనీసం హ్యామర్లు ఎక్కడైనా పెట్టారా మీరు?
మేము ఆల్రెడీ ఉంచాం సార్, తీసి చూపిస్తాం చూపిస్తాం.
ఎక్కడ ఎక్కడ పెట్టారు?
ఆల్రెడీ సీట్ల దగ్గర ఉంటాయి.
పదండి పదండి చూపించండి ఎక్కడున్నా.
అలాగే సార్, కొంచెం ముందు రండి సార్.
పదండి, నేను వస్తా, మీరే పదండి.
ఇది పెట్టాలి, ఇది పెట్టాలి సార్. ఇది పెట్టేసి నేను వస్తాను, మీరు పదండి ఒకసారి, మీరు పదండి.
అక్కడ పెట్టేసేయండి, అక్కడ పెట్టేసేయండి, అలా పెట్టేసేయండి, అక్కడ పెట్టేసేయండి సార్, అక్కడ పెట్టేసి.
లేకండి సార్, ఇది ఇక్కడ పెట్టలేను కదా, అక్కడ రోడ్ సైడ్లో పెట్టాలి నేను.
ఓకే, ప్రధానంగా చూడొచ్చు ఈ ఈ ట్రావెల్స్ బస్సులో ప్రత్యేకంగా
ఇలాగ ఇన్సిడెంట్ అయింది కదా! ఇలాగ ఇన్సిడెంట్ అయినందుకు ఇలాగా ఇలాగా అన్ని యాక్షన్ తీసుకోవడం గానీ, ఇమ్మీడియేట్‌గా గానీ చేస్తున్నారు.
yes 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 yes
కానీ ఇన్సిడెంట్ అవ్వకముందు ఎందుకు ఇలా చేయలేదు? ఇప్పుడు జరిగిన దానికి మనం ఏం తీసుకురాలేం కదా!
yes yes వైజాగ్లో ర్యాండమ్గా చెక్ చేస్తున్నారు.
కానీ
ఇప్పటి వరకు దాదాపుగా యాభై ఎనిమిది కేసులు బుక్ చేస్తారు.
చెక్ చేస్తున్నారు సార్. కానీ ఇప్పుడు జరిగింది కాబట్టి చెక్ చేస్తున్నారు. ఇలాగా అట్‌లీస్ట్ ఎవ్రీ త్రీ మంత్స్‌కో, ఎవ్రీ సిక్స్ మంత్స్‌కో కంపల్సరీ ఇలా జరిగితే మా ప్రాణాలనేది మాకు
Right
yes
దక్కడం జరుగుతుంది.
sure, correct correct మాట
ఎస్ మీరు రిక్వెస్ట్ చేయండి వాళ్ళకి.
అదొకటి బాధేస్తుంది. అంటే ఇప్పుడేంటంటే ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి మీరు రావడం జరిగింది.
రైట్.
సారోళ్ళు రావడం జరిగింది.
ఎస్ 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 మేమైతే ర్యాండమ్గా వస్తూ ఉన్నాం, కాకపోతే మీలాంటి వాళ్ళు కూడా అవగాహన పెంచుకోవాలి.
కానీ అది కరెక్టే ఓకే. ఇప్పుడు జరిగింది కాబట్టి
కనీసం వాళ్ళకి ఏదైనా లేకపోతే సేఫ్టీ ఆఫీసర్స్కి మీరు కూడా చెప్పగలగాలి.
సార్. అదే సార్. అంటే ప్రైవేట్ ట్రావెల్స్ ఇనరు కదా సార్. ఇప్పుడు సారోళ్ళకి మేము ఏదన్నా ఏ ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు చెప్పాలన్నా, దబాయించి మాట్లాడాలన్నా వాళ్ళు మాట్లాడరు.
అంటే మీరు చెప్తే వినకపోతే కనీసం సార్కైనా మీరు
మీరేమైనా ఉంటే మా ఆఫీస్‌లో ఆఫీస్‌లో కంప్లెయింట్ పెట్టండి సార్, లేకపోతే మీ మెయిల్ పెట్టుకోండి, మీ టికెట్ ఎక్కడ బుక్ చేసారో అలా చెప్తారు. కానీ ఇలాంటి ఇన్సిడెంట్ జరగకముందు కూడా at least three months, six మంత్స్‌కి ఒకసారి రెగ్యులర్ చెకప్స్ ఉంటే.
చెప్పండి సార్. ఖచ్చితంగా ఒక కస్టమర్ అతను ఆవేదన చెప్తున్నారు, మీరు ఏమంటారు?
షూర్గా తప్పనిసరిగా తప్పనిసరిగా మాకు ప్రయాణికుల భద్రత చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఏ మీకు ఎప్పుడైనా మీరు ఏదైనా వెహికల్ నెంబర్ మీద కంప్లైంట్ ఇస్తే దాని మీద తక్షణం చర్యలు తీసుకుంటారండి.
అంటే వాళ్ళకి కంప్లైంట్ ఎలా ఇవ్వాలో కూడా కొంతమంది తెలియదు, వాళ్ళకి ఏమంటారు మీరు?
వాళ్ళకి మెయిల్లో పెట్టిన లేకపోతే మా కమిషనర్ గారి నెంబర్ పెట్టిన లేకపోతే మాకు ఎప్పుడైనా ఆఫీస్కి వచ్చి ఇన్ఫార్మ్ చేసినా కానీ మేము షూర్గా ఆన్లైన్లో పెట్టినా సరిపోతుందండి, ఆఫీస్కి రావసరం లేదు.
నెంబర్స్ ఏదైనా?
గ్రీవియన్స్లో పెట్టినా సరిపోద్దండి.
Okay
vehicle number మాకు పెడితే చాలు సార్, మేము తక్షణం యాక్షన్ తీసుకుంటాం.
okay
ఎందుకంటే ప్రయాణికుల భద్రత అనేది చాలా ఇంపార్టెంట్ సార్. అది sure.
okay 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 So ఇది ఓవరాల్గా చూడొచ్చు. అంటే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు విచ్చలవిడిగా వసూలు చేస్తూ టికెట్లు భారీగా వసూలు చేస్తూ ప్రయాణికులకు జర్నీ కల్పిస్తున్నప్పటికీ కనీస భద్రతా నియమాలు పాటించట్లేదు. ఈ బస్సులో ప్రత్యేకంగా ఆ ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉన్నప్పటికీ అది ఎక్స్పైర్గా అయ్యిందని చెప్తారు. మరోవైపు ఈ సీటింగ్ కెపాసిటీకి మాత్రమే దీనికి పర్మిషన్ ఉన్న స్లీపర్ పైన చూడొచ్చు. ప్రత్యేకంగా దీన్ని కూడా ప్రత్యేక మోడిఫై చేశారు. మోడిఫై చేసి దీన్ని స్లీపర్గా మార్చినట్టు అధికారులు పరిశీలనలో తెలిసింది. ఆ ర్యాండమ్గా చెక్ చేస్తున్న సమయంలో ఇది ఒక్కసారిగా బయటపడడంతో మరికొన్ని బస్సులపై కూడా అధికారులు ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఇలా కేవలం ఒకసారి రెండు సార్లు కాదు, ర్యాండమ్గా ఒక వారానికి ఒకసారి కానీ నెలకి రెండు మూడు సార్లు కానీ చెక్ చేస్తూ ఉంటే తమ ప్రాణాల భద్రతకు భరోసా కలుగుతుంది అంటున్నారు ప్రయాణికులు. కెమెరా పర్సన్ భాస్కర్తో కాజా, TV nine, Visakhapatnam.